ఇప్పుడు ప్రకృతి సిద్ధమైనటువంటి సహజ వనరులు మన గ్రామీణ ప్రాంతంలో ఏదైతుందో చెట్టు, పుట్ట, గుట్టలు ఇవన్నీ అనాది నుండి మనకు వస్తున్నటువంటి ఒక ఒక విధమైనటువంటి ఒక ఆస్తులు అని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. మరి అటువంటి ఒక ఈ సహజ వనరులతోని పర్యావరణం పరిరక్షింపబడడంతో పాటుగా మన పశువులకు కానీ ఇతరత్ర ముఖ్యంగా హనుమాజ్పేటకు చెందినటువంటి యొక్క ఈ ప్రభుత్వ ఏదైతే సహజ సిద్ధమైనటువంటి యొక్క మట్టి గుట్ట, ఇప్పుడు అక్కడ ఏదైతే రామాలయాన్ని నిర్మాణం చేసిండ్రు, ఆంజనేయ స్వామి నిర్మా ఆలయాన్ని నిర్మాణం చేసిండ్రు, పెద్దమ్మ టెంపుల్ ఉన్నది, ఇవన్నీ కూడా ఇవాళ మనము ప్రతి సంవత్సరం శ్రీరాముల వారి కళ్యాణం ఏదైతుందో అక్కడ బాగా మన పెద్ద ఎత్తున చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా అటు మూడు గ్రామాల మధ్య అటు పొరంల కానీ, ఇటు హనుమాజ్పేట కానీ, కన్నపల్లి కానీ అన్ని గ్రామాల మధ్యలో ఉన్నది అది. ఇవాళ పశువులు కూడా ఏదైతుందో పెద్ద ఆధారం అని చెప్పిన చెప్పక తప్పదంటున్నా. అటువంటి యొక్క మరి సహజ సిద్ధమైనటువంటి యొక్క ఈ గుట్టలను ఇవాళ ప్రభుత్వ పరంగా వేలం చేయాలని చెప్పని భావించడం, సంకల్పించడం సరైన విధానం కాదు. మనకేదైతుందో దాంతోనే ప్రభుత్వానికి కొంతమేరకు ఆదాయం సమకూరుతుండొచ్చు కాక, కానీ ప్రభుత్వానికి ఒనగూరేటువంటి ఒక ఆదాయం కంటే ఇవాళ ఎన్నో రెట్లు ఎక్కువగా వందల రెట్లు ఏదైతున్నదో మన వనరులను కోల్పోతామని చెప్పి అంటున్నాను. ఇలా మట్టి కావాలని చెప్పంటే ఇలా జగిత్యాల పట్టణానికి ఐదు కిలోమీటర్ల దూరంలో, కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలో వరద కాలువ నిర్మాణం చేపట్టడం జరిగింది. ఆ వరద కాలువ ఇరువైపులా రాబోయే దశాబ్ద కాలం మనం ఆ మట్టిని వినియోగించుకున్నా అది తరిగిపోనేటువంటి యొక్క మనకు అక్కడ మొరం అక్కడ అందుబాటులో ఉన్నది. స్థానిక అవసరాల కొరకు మొరం కావాలి తప్పనిసరి, ఎవరికే కానీ కాదనేది కాదు అది. మరి నీకు ఏ ఇవాళ సహజ మనకు సిద్ధమైనటువంటి ఒక ప్రకృతి వనరులకు విఘాతం కలగకుండా మన మట్టి అందుబాటులో ఉంది, అక్కడ దాన్ని వినియోగించుకోవచ్చు. అంతేగాని ఏదైతుందో సహజ సిద్ధమైనటువంటి ప్రకృతి వనరులకు విఘాతం కలిగించే విధంగా గ్రామీణ ప్రాంతం రైతాంగం అందరూ కూడా ఏదైతుందో వీళ్ళ కులాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా మరి ఇది సరైన విధానం కాదు, దీన్ని నిలిపివేయాలని చెప్పని ఈరోజు విజ్ఞప్తి చేయడానికి జగిత్యాల రావడం జరిగింది. నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇవాళ కేవలం హనుమాజిపేటనే కాకుండా అది హనుమాజిపేటే కానివ్వండి, పోరాన్లే కానివ్వండి, ఆటిపల్లి కానివ్వండి, నర్సింగపురే కానివ్వండి, అది ఏ గ్రామమైనా కానివ్వండి కాక చెప్పంటున్నా, సహజ సిద్ధమైనటువంటి ప్రకృతి మనకు వనరులను కాపాడుకోవటము భవిష్యత్తుకు మనకు అదొక పెట్టని కోట అని చెప్పంటున్నా. అటువంటి ఒక భవిష్యత్తును ఇవాళ మనము తాత్కాలికంగా ఏదో ఆదాయం సమకూరుతుందని చెప్పని విఘాతం కలిగించే సరైన విధానం కాదు. మొరం తప్పకుండా ఇండ్ల నిర్మాణంలో కానీ ఇతరత్రా కానీ మనకు అవసరం, దాని ఎవరం కూడా కాదనేది కాదు. మరి అటువంటి ఒక అవసరాలకు సంబంధించి మొరానికి నేను గౌరవ కలెక్టర్ గారి గతంలో కూడా విజ్ఞప్తి చేసింది నేను, మీరు వరద కాలువ ఇరువైపులో ఉన్నటువంటి ఒక మొరాన్ని ముందుగా దాన్ని ఎగ్జాస్ట్ చేయండి, అది వినియోగించేటువంటి ఒక ప్రయత్నం చేయండి. అది రాబోయే ఒక దశాబ్ద కాలం పైగా మనకు తరిగిపోయినట్టు తరిగిపోయినటువంటి ఒక అక్కడ సంపద ఉన్నది మనకు. అంతేగాని ఈ విధమైనటువంటి ఒక సహజ వనరులను విధానం కలిగించేటువంటి ఒక చర్యలు నిలిపివేయాలని చెప్పని మరి హనుమాన్పేట గ్రామస్తులు రైతు సోదరులు ఏదైతే రావడం జరిగిందో దయచేసి గౌరవ కలెక్టర్ గారు మరి దీన్ని సానుకూలంగా పరిగణించి అటువంటి ఒక టెండర్ ప్రక్రియ దాన్ని చేపట్టాలని తలంచినా కానీ నిలిపివేయాలని చెప్పని నేను కోరుతున్నా, విజ్ఞప్తి చేస్తున్నాను.